ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేస్తే మనము ఏ స్థితిలో పడి ఉన్నామో గ్రహించి ఆ స్థితి నుండి లేచి పరమ కుమ్మరి అయిన యేసయ్య దగ్గరకు వెళ్ళి ఆయన పాదముల యొద్ద కూర్చుని కొన్ని విషయాలు నేర్చుకోవాలని దేవుడు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనల్ని నేల మట్టితో చేశాడు. తండ్రి అయిన దేవుడు పరమకుమ్మరి. జిగట మట్టితో మనము చేయబడ్డాము. ఈ మట్టి ఘటాలను మైమైశ్వర్యముతో నింపాలని ఈ రాత్రి ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, కుమ్మరి పాత్రను చేసే విధానాన్ని మనము గమనించినట్లయితే ముందుగా పొలములో నుండి కొంత మన్నును తీసుకొని వస్తాడు. పొలం లాంటి ఈ లోకము నుండి కుమ్మరి ఇంటికి వచ్చినట్లు దేవుని సన్నిధికి, అంటే దేవుని మందిరానికి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు కూడా రావాలి. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో పేతురు భక్తుడు అంటాడు, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, అంటే లోకము నుండి వేరు చేయబడి ప్రత్యేకించబడిన స్థితి. ప్రియులారా, ఆ మట్టి పెల్లగించటానికి, తవ్వటానికి కుమ్మరి గునుపము అనే సాధనాన్ని వాడుతాడు. రెండంచులు గల ఖడ్గం లాంటి దేవుని వాక్యముతో మన హృదయము గుచ్చబడాలి. దేవుని వాక్యమనే ఖడ్గము మనలో ఉన్న చెడును, మలినాన్ని, పాపాన్ని ఒప్పింపచేయగా దేవుని సన్నిధికి మనము వస్తాము. ప్రియులారా, కుమ్మరి గునుపముతో త్రవ్వి కొన్ని మట్టి పిల్లలు తెస్తాడు. మన శరీరములో కొన్ని మంటి లాంటి పాపాలు ఉన్నాయి. అవి ఏమిటని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహ ఆరాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ప్రియులారా, ఈ శరీర కార్యాలన్నీ లోకానుసారముగా జీవించే ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. దేవుని వాక్యముతో మనము గుచ్చబడినప్పుడు విరిగి నలిగిన మనసు ఏర్పడి మంచి నేలను పడే విత్తనము ఫలించినట్టు జీవితము ఫలవంతమవుతుంది. అప్పుడు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము లాంటి ఆత్మ ఫలాలను ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు కూడా ఫలిస్తావు. ప్రియులారా, కుమ్మరి ఆ మట్టిని ఇంటికి తెచ్చి నీరు పోసి నానబెడతాడు. నీరు దేవుని వాక్యానికి సాదృశ్యమై ఉంది. నీ ఉపదేశము వానవలె కురియును, నీ వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆ మట్టి నీళ్లలో నానుతూ ఉండగా దానిలోని కఠినత్వము పోతుంది. మనము కూడా దేవుని వాక్యము వినే కొలది మనలోని మూర్ఖత్వము, కఠినత్వము, పాపము పోయి మృదువైన స్వభావము ఏర్పడుతుంది. ఎందుకంటే దేవుని వాక్యము మన నిజ స్థితిని బయలుపరిచి నిత్యత్వాన్ని గురించి, మన పాపాన్ని గురించి, తీర్పును గురించి హెచ్చరించి ఒప్పింపజేస్తుంది. అందుకే మనము ప్రతిదినము దేవుని వాక్యము వినాలి, చదవాలి, ధ్యానించాలి. ప్రియులారా, ఆ తరువాత ఆ నానబెట్టిన మట్టిని బాగా నలగత్రొక్కుతాడు. శరీరాన్ని దేవుని మహిమ కోసము మనము నలగగొట్టుకోవాలి. వాక్యము వినుట మట్టుకే కాక మోకాళ్ళ ప్రార్థన అనుభవాన్ని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండి ప్రార్థనలో మీరు నలగాలి. ప్రియులారా, కుమ్మరి మట్టిని తొక్కుతూ అందులోని రాళ్ళు చెత్తా చెదారమంతా తొలగిస్తాడు. పశ్చాత్తాప ప్రార్థనలో మన రహస్య పాపాలు బయటపడతాయి. దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఆకువాడక మనముంటాము. అంటే మన సాక్ష్యము చెడిపోక దానిని కాపాడుకుంటాం.
ప్రియులారా, యేసయ్య నీటి బాప్తిస్మము తీసుకున్నాడు. ఆయన నీటిలో తడిచిపోయాడు కదా. అలాగే మనము కూడా ఆత్మ పూర్ణులము కావాలి. వాక్యములోని ఆ మాటను మనము గమనించినట్లయితే, దాహముగొన్న వారలారా నీళ్ళ యొద్దకు రండి అని, ప్రయాసపడే వారలారా రండి అనే ఆహ్వానాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలము. ప్రియులారా, కుమ్మరి నీటిని మట్టిని ఆయన చేతుల్లోకి తీసుకొని కలుపుతాడు. పాత కొత్త నిబంధనల వాక్యము దేవుని రెండు చేతుల వలె ఉన్నాయి. కృపా ధర్మశాస్త్రాలు కూడా ఈ రెండు చేతుల్లో ఉన్నాయి. అవును, రక్షించబడిన మనము దేవుని చేతిలో ఉన్నాము. ఆయన మనల్ని పవిత్రపరుస్తాడు. శుద్ధి అయిన ఆ మట్టి ముద్దను సారెపై పెట్టి సారె తిరుగుతూ ఉండగా తన చేతులతో దానికి రూపమును ఏర్పరుస్తున్నాడు. కుమ్మరి సారె మన జీవితయాత్ర. దేవుని చేతిలోనికి అంటే ఆయన చిత్తానికి మనము లోబడినప్పుడు మన జీవితాల్లో మనము ఏమి కావాలని కోరుకున్నాడో ఆ ఉన్నత స్థాయికి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము చేరగలుగుతాం. అప్పుడు మనము దేవుడు వాడుకునే అర్హమైన పాత్రగా అవుతాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను. ప్రియ సహోదరి సహోదరుడా, మనము మన్నుగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూశాడు, ప్రేమించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు ఒక రూపాన్నిచ్చాడు. ప్రియులారా, కుమ్మరి చేతిలో ఒక పాత్ర తయారవుతుంది. అంతటితో వదిలేస్తే అది వాడుకోవటానికి పనికిరాదు. ఆ పాత్ర అగ్నిలో కాల్చబడుతుంది. విశ్వాస జీవితంలో దేవుని వాక్యము మనకు కొన్నిసార్లు అగ్ని వలె ఉంటుంది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, కొన్నిసార్లు అగ్ని లాంటి శ్రమలు వస్తాయి. ఆ అగ్ని పాత్రను ఏ విధముగా గట్టిపరుస్తుందో మన జీవితంలో మనం ఎదుర్కొనే శ్రమలు మన విశ్వాసాన్ని కూడా బలపరుస్తాయి. తద్వారా మనకెంతో మేలు జరుగుతుంది. పేతురు భక్తుడు పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్షల వలన శుద్ధి అవుతుంది. అలాగే మన విశ్వాసము కూడా శుద్ధి అయి శ్రేష్టమైన విశ్వాసమవుతుంది. ప్రియులారా, దావీదు భక్తుడు చెప్పిన మాట శ్రమ నొందియుండు నాకు మేలాయను అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, అగ్ని లాంటి పరీక్షలు, కష్టాలు, శ్రమలు, శోధనల గుండా మీరు వెళ్తున్నప్పుడు సంతోషించి ఉల్లసించండి. ఎందుకంటే ఆ అగ్ని మీకు ఆశీర్వాదముగా మారబోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితము ఎలా ఉంది? ఒక్కసారి పరమ కుమ్మరి యేసయ్య చేతిలో నీవున్నావా? ఆయన దృష్టికి అనుకూలముగా నీ జీవితం ఉందా? ఈ రాత్రి ఈ ప్రాముఖ్యమైన ప్రశ్న నిన్ను నీవు వేసుకొని నీ జీవితాన్ని పరిశీలించి పరీక్షించుకోవాలి. నీవింకా ఆయనకు లోబడకపోతే నీ వైపే ఆయన తన రెండు చేతులు చాచి ఉన్నాడు. ప్రభు ప్రేమ కౌగిలిలోనికి ఈ రాత్రి రా. ఆ రాతి గుండెను ఆయన మెత్తని గుండెలాగా మారుస్తాడు. దేవుని సన్నిధిలో, దేవుని బిడ్డల సహవాసములో ప్రత్యేకించబడిన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటావు. యేసయ్య రక్త ప్రోక్షణ, పరిశుద్ధాత్మ నింపుదల ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను ఆధ్యాత్మిక లోతుల్లోనికి నడిపిస్తాయి. శరీర కార్యాలు మటమాయమై దేవుని మహిమ కోసం ఆత్మ ఫలాలు ఫలిస్తావు. రోజు రోజుకు ఆయన నిన్ను తన సారూప్యములోనికి మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఈ క్షణమే ఆ పరమ కుమ్మరి ప్రభువైన యేసు యొద్దకు నీవు రావాలని నీ కోసము ప్రత్యేకముగా నేను ప్రార్థిస్తున్నాను. ఆయన నిన్ను శుద్ధి చేస్తాడు, తన ఆత్మతో నింపుతాడు, అద్భుత దీవెనలు నీపై కురిపిస్తాడు. అట్టి రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మన జీవితాలు మార్చబడుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మాతో మాట్లాడి అయా మా విరిగి నలిగిన జీవితాలకు ఓదార్పును కలిగించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము మాలో ఉన్న చెడు లక్షణాలన్నిటినీ తీసివేసి సాత్వికమైన నీలాంటి హృదయాన్ని కలిగి ఉండే గొప్ప ధన్యత ఈ రాత్రి ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అవును నాయన, మీకిష్టమైన పాత్రగా, మీకిష్టమైన కుండగా మేముండులాగున మా జీవితాలను మీ హస్తాలకు అప్పజెప్పుకొనుచున్నాం. దేవా, మమ్మలందరినీ మీ స్వారూప్యములోనికి మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధ హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. తండ్రి, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఆశ కలిగి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొంచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నా తండ్రి, ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును వారి జీవితాల నుంచి తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని అయా, ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో ఆ చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సామరస్యాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢ అంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.